Yes friends, welcome to D N R Academy. A P P S C group two final list release చేయడం జరిగింది. సో దాన్ని ఏ రకంగా డౌన్లోడ్ చేయాలో చూద్దాం. సో మనకి ఫస్ట్ ఏపీపీఎస్సి అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళిన వెంటనే ఇక్కడ మనకి హైలైట్ I mean announcement బార్లో మనకి ఒక హైలైట్ రెడ్ కలర్లో హైలైట్ చేసి ఉంటుంది. సో మనం క్లియర్గా చూడొచ్చు. Selection list for the post of group two services అని చెప్పి ఒకటి, and web note for the selection of the group two services అని చెప్పి ఇది ఒక వెబ్ నోట్. ఫస్ట్ మనం వెబ్ నోట్ కోసం క్లిక్ చేయాలంటే ఇది క్లిక్ చేయొచ్చు. So this is A P P S C web note. ఇది సింపుల్గా ఇరవై ఏడుతో ఉంది, నిన్న date. So inform the candidates provisional select to the post of group two services has been declared అని చెప్పేసి సో మీకు ఆ వెబ్సైట్ అని చెప్పి కూడా ఇవ్వడం జరిగింది. సో ఇది వెబ్ నోట్ సంబంధించింది. సో ఇది క్లిక్, ఇక్కడ మీరు క్లిక్ చేస్తే ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అయితే మీకు వస్తుంది. సో ఇది Andhra Pradesh Public Service Commission selection notification for direct recruitment for the post of group two services అని చెప్పేసి. సో అది ఎప్పుడు నోటిఫికేషన్ రిలీజ్ అయింది? ఏడు పన్నెండు రెండు వేల ఇరవై మూడులో రిలీజ్ అయింది, దాదాపుగా two years. It informs that the uh, verification of certificates C P T and verification of physical standard by the medical boards candidates of shortlist for the mains examination group two service అని ఇచ్చేసి the candidates regard register numbers are given. అంటే ఎవరైతే సెలక్షన్ లిస్ట్ సెలెక్ట్ అయ్యారో వాళ్ళ నెంబర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైతే వాళ్ళు ఏ అపాయింటింగ్ అథారిటీ ఉన్నారో అక్కడ ఒరిజినల్ సర్టిఫికేట్స్ ప్రొడ్యూస్ చేయాలని చెప్పి చెప్పారు. So register number executive officer municipal commissioner grade one multi zone వల్ల వీళ్ళు ఒక నలుగురు, and sub register officer zone వన్లో ఒక ఇద్దరు, అండ్ జోన్ టూలో ఎంతమంది. అదైనాక మనకి డిప్యూటీ తహసీల్దార్ జోన్ వన్లో రెండు నాలుగు ఆరు ఎనిమిది ఇరవై నాలుగు ఇరవై ఆరు ఇరవై ఎనిమిది ఒక ముప్పై మంది జోన్ వన్లో. సో డిప్యూటీ తహసీల్దార్ ముప్పై మంది. So assistant labour officer five candidates. And మీరు చూడొచ్చు ఎంతమంది సెలెక్ట్ అయ్యారు ఉంది. Assistant register officer cooperative cooperative zone వన్లో ఎంతమంది, జోన్ టూలో ఎంతమంది చెప్పి ఇక్కడ కౌంట్ ఇవ్వడం జరిగింది. సో ఎక్స్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ పంచాయతీ డిపార్ట్మెంట్లో I think with the candidate deputy the in assistant ex extension officer అంటే డిప్యూటీ the MPDO కింద వస్తుంది. Only one candidate with the lucky fellow. ఇప్పుడు excise S I thirty seven members zone one కోసం నేను చెప్తున్నాను, రిమైనింగ్ జోన్స్ మీరు చూసుకోవచ్చు. Assistant development officer and handloom textiles, assistant section officer G A D, ఇది బాగుంటుంది. జిఏడి టోటల్గా జిఏడిలో ఎంతమంది సెలెక్ట్ అయ్యారు జోన్ వన్లోంచి? సో ఇది స్టేట్ లెవెల్ పోస్ట్ కాబట్టి two hundred eighteen candidates, total state level post కాబట్టి టూ హండ్రెడ్ ఎయిటీన్ క్యాండిడేట్స్ select అయ్యారు. సో ఈ రకంగా వేరియస్ సారీ డిపార్ట్మెంట్స్లో ఏవైతే పోస్టులు గ్రూప్లు ఉన్నాయో వాళ్ళందరి లిస్టులు కూడా వాళ్ళకి హాల్ టికెట్ నెంబర్స్ దీనిలో అయితే ఇవ్వడం జరిగింది. Senior auditor, auditor and pay accountant officer, senior accountant treasury department, section accountant.
ఇట్లా జూనియర్ అకౌంటెంట్, ఇట్లా వీళ్ళందరూ కూడా సెలెక్ట్ ఈ లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. సో మీరు ఈ లిస్ట్ డైరెక్ట్గా కమిషన్ వెబ్సైట్లోకి వెళ్ళి సెర్చ్ చేసుకోవచ్చు. Junior assistant in labour and junior assistant లాస్ట్లో ఉన్నాయి కదా స్టేట్ వైడ్ హెచ్ఓడి పోస్టులు, ఇవి ఇవి కూడా ఫైనల్గా ఇవ్వడం జరిగింది. ఫిషరీస్ డీజీపీ ఆఫీస్లో. సో ఫైనల్గా నోట్ ఏంటంటే indicate they are provisional selected and however they are elected post zone subject to various depend on the outcomes of the writ writ petition and if any court pending before the honourable high courts. A person above commission right to revise the provisional selected list based on the orders. ఇక్కడ మీరు ఇంకొకటి చూడొచ్చు, టూ క్లాజెస్ పెట్టారు. Zones subject various depending on the outcome of the writ petition and if any court case pending before the, అంటే వీళ్ళు సెలెక్షన్ అనేది కోర్టు కేసులకు లోడ్ బై లోబడి ఉంటుంది. And apart from the above the commission has right to revise the provisional, అంటే కోర్టు కేసుని బేస్ చేసుకుని ఏవైనా కోర్టు ఇష్యూస్ ఉంటే ఈ యొక్క లిస్ట్ రివైజ్ చేయొచ్చు అని కూడా లాస్ట్లో మనం చెప్పడం జరిగింది. సో ఈ two points very very important. Okay, thank you all for watching this video. ఈ వీడియో గురించి నచ్చితే మరి లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన D N R Academy YouTube channel subscribe చేయండి. Thank you.